Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గోదావరి చూడండి, అస్సలు ఇంకా తగ్గట్లేదు. నేను పెట్టాను కదా వీడియో, ఇంకా దానికన్నా ఎక్కువ వచ్చేసింది. ఇంకా 3 మెట్లు అయితే మునిగిపోయి ఇంకా పైకి వచ్చేస్తుంది గోదావరి. గ్యాస్ ఇప్పుడే చూడండి, గ్యాస్ గోదావరి టైంకి అయిపోయింది. పొయ్యి మీద అయితే వండుకున్నాం మేము. పొయ్యి పుల్లలు కూడా లేవు, అలాగే వండాము. ఇంకా పెరుగుతుంది ఏమో, వెనకాల కూడా మునిగిపోతుందండి. చూపిస్తాను పొయ్యి ఎలా పెట్టాము వండాము. మా ఇంటికాడ అబ్బాయి అయితే ఆటలు ఆడుతున్నారు గోదావరిలోని, చూపిస్తాను చూడండి. మా ఇంటికాడ అబ్బాయిలు అయితే ఇదిగో గేమ్ ఆడుతున్నారండి, వాలీబాల్ ఆడుతున్నారు. వాళ్ళకి ఏదో సరదాగా ఉంది, వాళ్ళకి ఇంట్లో కూడా వెళ్దాం. మాకైతే మొత్తం మునిగిపోయింది. చూడండి వీడియో. మా పైప్ అయితే మునిగిపోయింది. ఆ రేకు షెడ్ కూడా చూడండి, రేకులు ఒకటే కనిపిస్తున్నాయి. ఫుట్బాల్ వాలీబాల్ ఆడుతున్నారు వాళ్ళు నీటిల్లోని. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పొయ్యి మీద అయితే ఇలా వండుకోండి కొత్త వాళ్ళు అయితే. ఇంకోండి 3 మెట్లు అయితే మునిగిపోయి ఇంకా 3 మెట్లు అయితే ఉన్నాయి. ఎప్పుడు తగ్గుతుందో పెరుగుతుందో తెలియట్లేదు. అయితే వాళ్ళు అయితే ఆటలు ఆడుతున్నారు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. అయితే తగ్గిపోతుందండి, ఇంకా తాను చేసేద్దాం అనుకుంటున్నాము. తాను చేసేద్దాం, తగ్గిపోతుంది, చూపిస్తాను చూసేయండి.
గోదావరి అయితే తగ్గిపోతుందని స్నానం అయితే చేసామండి. ఇప్పుడు చిన్నప్పుడు అయితే చేసేవాళ్ళు, అరటి బొందలు తెచ్చుకుని తెప్పలు చేసుకుని దాని మీద వెళ్ళి అలా చేసేవాళ్ళం. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇప్పుడైతే మానేసాను కానీ ఇప్పుడైతే చేస్తున్నానండి. ఇంక మామూలుగా వీడియో కోసం చేస్తున్నాను. హాయ్ చెప్తున్నాను చూడండి. చాలా ఎంజాయ్ చేసాం కొంచెంసేపు, మా చెల్లి నేను చేసేసాము. ఇంకెళ్ళిపోతుందని ఎప్పుడో చేశాను నేనైతేని. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.